హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గుర్రంగూడలో 67 గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి G+2 house సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి 67 గజాలు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 అనమాట. LRS full paid G+1 permission తోటి కన్స్ట్రక్షన్ అనేది చేశారనమాట. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్డు. సో డైమెన్షన్ వచ్చేసరికి 15 x 40. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 15 ఫీట్లు ఉంటుంది. పొడవు వచ్చేసరికి 40 ఫీట్లు ఉంటుంది. సో 15 x 40 మనకి 66.6 అంటే 67 గజాలు వస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డ్రింకింగ్ వాటర్ అయితే ఉంటుందన్నమాట. ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే మనకు ఉంటుంది. బోర్ అయితే అవైలబుల్గా లేదు, ఎందుకంటే ఖాళీ వాటరే మనకి చాలా సరిపోతుందన్నమాట. అలాగే కృష్ణ వాటర్ కూడా మనకి ఇక్కడ ఉంటుంది, డే బై డే వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ర్యాంప్ అయితే రోడ్కి చాలా హైట్లో ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే పార్కింగ్ అయితే విశాలంగా ఉంది. 2 కార్లు, 3-4 బైక్స్ పార్క్ చేసుకునే విధంగా స్పేషియస్గా అనేది ఉందన్నమాట. మనకి అలాగే చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి విశాలమైన పార్కింగ్తో పాటు ఒక రూము, కిచెన్, బాత్రూమ్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు. రూమ్ అయితే స్పేసియస్గా ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి టైల్స్ తోటి డిజైన్ చేశారు. మనకి దీంట్లోనే అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఉంటుంది. బాత్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇక కిచెన్ కనుక చూసుకున్నట్టయితే కిచెన్లో మనకి ఎల్ షేప్లో అనేది ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారు. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ప్లాట్ఫామ్ అనేది ఫినిషింగ్ అనేది ఇచ్చారు అనమాట. విండో కూడా ఉంది, వెంటిలేషన్ పర్పస్. షెల్ఫ్లు కూడా డిజైన్ చేసిర్రు. ఇద్దరు ముగ్గురు మనకి వర్క్ చేసుకునే విధంగా స్పేసియస్గా అయితే ఉంది కిచెను. ఇక హాల్ నుంచి కనుక మనం బయటకు వచ్చేస్తే ఇక్కడ కనిపిస్తున్న స్టెప్స్ ద్వారా మనం పైకి వెళ్ళొచ్చు. వైట్ కలర్ గ్రానైట్స్ తోటి మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇలా పైకి వెళ్తే మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ అనేది మనకి ఇలా కనిపిస్తుంది. రోడ్డుకు అయితే మనకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. కేవలం మనకి 100 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది రన్నింగ్ రోడ్ నుంచి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి 1 BHK అనేది ప్రొవైడ్ చేశారనమాట. 67 గజాలు అయినప్పటికీ మనకి చాలా మంచిగా మంచి ప్లానింగ్ తోటి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి హాల్ అయితే చాలా విశాలంగా ఉందన్నమాట. మనకి హాల్లోనే మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసారు లెఫ్ట్ సైడ్లో. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ టైల్స్ తోటి మనకి ప్రొవైడ్ చేసిర్రు. ఫాల్ సీలింగ్ అయితే ఏముండదు ఇంట్లో. మనకి విశాలమైన బాత్రూమ్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇక కిచెన్ కనుక చూసుకున్నట్టయితే మనకి కిచెన్ అనేది చాలా స్పేసియస్గా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు మనకి వర్క్ చేసుకునే విధంగా మనకి స్పేస్ అయితే ఉందన్నమాట కిచెన్లో. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ప్రొవైడ్ చేసిర్రు. ఇలా మనకు బయటికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ నుంచి మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అనేది మనకి ప్రొవైడ్ చేసిర్రు. సెకండ్ ఫ్లోర్లో 2 రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఆ 2 రూమ్స్ కూడా మనకి సింగిల్ సింగిల్గా ఉంటుంది. మనకి బ్యాచిలర్ పర్పస్ ఈ రూమ్స్ అయితే మనకి సూటబుల్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఒక్కొక్క రూమ్కి సెపరేట్గా మనకి బాత్రూమ్ అనేది మనకి ప్రొవైడ్ చేసిర్రు. సో ఇంటికి మొత్తం మీద మనకి ఒక 15-16 వేలు రెంట్ వచ్చేటట్టు మనకి డిజైన్ అనేది చేసిరనమాట. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు ఒక 4,000, ఎందుకంటే కింద మనకి 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి 2 BHK టైప్లో ఉంటుంది కాబట్టి దానికి ఒక 5,000 వేసుకున్నా, సెకండ్ ఫ్లోర్లో మనకి 2 రూమ్స్ అంటే 3-3 వేలు వేసుకున్నా కూడా 6,000, టోటల్గా మనకి 15-16 వేలు మనకి రెంట్ అయితే వస్తుంది ఇంటి నుంచి. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని గుర్రంగూడలో వస్తుందన్నమాట. ఏదైతే గుర్రంగూడ నుంచి మనకి నాదర్గుల్ వెళ్ళేటువంటి ఏదైతే 100 ఫీట్ల రోడ్డు ఉంటుందో ఆ 100 ఫీట్ల రోడ్ నుంచి కేవలం మనకి 100 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. రోడ్డుకు ఎవరికైతే మనకి నియర్ బై కావాలనుకుంటున్నారో, అలాగే రెంట్ కూడా వచ్చే ప్రాపర్టీ ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. మనకి బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం 2.5 కిలోమీటర్లు, అలాగే సాగర్ హైవే మనకి గుర్రంగూడ గేట్ నుంచి కేవలం కిలోమీటర్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో మాత్రమే వస్తుంది ప్రాపర్టీ. ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం ఒక అరౌండ్ 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 67 గజాల ప్రాపర్టీ G+2ని 42 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో చూశారు కదా, మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని గుర్రంగూడలో వస్తుంది ప్రాపర్టీ. 67 గజాల ప్రాపర్టీ. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 15 ఉంటుంది, పొడవు వచ్చేసరికి 40 ఉంటుంది. టోటల్గా 67 గజాలు. ప్రైస్ వచ్చేసరికి 42 లక్షలు చెప్తున్నారు. అది సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది, అది ఫైనల్ రేట్ కాదు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.